నైట్ ఇంటర్వ్యూ చూశాను. ఏంటి అంటే మేమేదో ఆయనకి అటాక్ ఇవ్వడానికి వెళ్తున్నట్టు, మే నేను వాళ్ళని లోపలికి రానిస్తే వాళ్ళు నన్ను అటాక్ చేస్తారు, వాళ్ళు చంపేస్తానన్నారు. నిన్న క్లియర్గా మీరు అందరు వీడియోలు తీశారు. మేము మేము వచ్చాం, మేము ఉన్నాం. ఎవరు అక్కడ పెద్ద ఇది తీసుకొని మా మీదకి వచ్చారు? ఆ వీడియో కూడా ఉంది కదా. నన్ను ఇలా పట్టుకొని లాగబోయారు మా డాడీ. ఆయన మమ్మల్ని చంపడానికి వచ్చారు, మేము ఆయన చంపడానికి వచ్చాం. పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే మేము మెసేజ్లు ఎందుకు చేస్తాము, ఫోన్ కాల్స్ ఎందుకు చేస్తాము? ఆయన లిఫ్ట్ చేయలేదు. ఆయన ఆమెతో కలిపి ఎక్కడెక్కడికో ట్రిప్లు, మొన్నే ఎక్కడో వాయనాడు ఎక్కడికో వెళ్ళినట్టున్నారు. అవి కూడా ఫోటోలు పెట్టారు కదా వాళ్ళిద్దరు. వాళ్ళు ట్రిప్లు వెళ్కు వెళ్తున్నారు, వాళ్ళు తిరుక్కుంటున్నారు, మళ్ళీ మేము కాంటాక్ట్లో లేమని చెప్తున్నారు వాళ్ళు. ఆయన అడగండి, ఆయనే క్రియేట్ చేసుకుంటున్నారు అలాగా. మేము మాట్లాడడానికి వస్తున్నాం, ఆయన మాత్రం మా మీదకి కొట్టడానికి వస్తున్నాడు.